Senior heroine Trisha speed పెంచారు. తమిళ ఇండస్ట్రీలో ఫుల్ బిజీగా ఉన్న ఈ బ్యూటీ ఇప్పుడు టాలీవుడ్ లోనూ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. మలయాళ ఇండస్ట్రీలోనూ మళ్లీ ప్రూవ్ చేసుకునే పనిలో ఉన్నారు. ఇలా సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ అన్నింటిలో జోరు చూపిస్తున్నారు చెన్నై చంద్రం.
పొన్నియిన్ సెల్వన్ సక్సెస్ ఎవరికి ఎంత ఉపయోగపడిందో గానీ Trisha ఇమేజ్ను మాత్రం పూర్తిగా మార్చేసింది. అప్పటి వరకు కేవలం లేడీ ఓరియంటెడ్ మూవీస్కే ఫిక్స్ అయిన Trisha ఆ సినిమా సక్సెస్ తర్వాత మళ్లీ స్టార్ హీరోలకు జోడీగా మారారు. పొన్నియిన్ సెల్వన్ తర్వాత విజయ్, లోకేష్ కాంబినేషన్లో తెరకెక్కిన లియో సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చారు Trisha. ఆ సినిమా కూడా సూపర్ హిట్ కావడంతో మరోసారి ఈ చెన్నై చంద్రం పేరు సౌత్ సర్కిల్స్లో ట్రెండింగ్లోకొచ్చేసింది. అదే స్థాయిలో ఆఫర్స్ కూడా క్యూ కట్టాయి. ప్రెజెంట్ తమిళ్లో కమల్ హాసన్ థగ్ లైఫ్, అజిత్ విడాముయర్చి సినిమాలో నటిస్తున్నారు. మలయాళంలో మోహన్ లాల్ రామ్, టోవినో థామస్ ఐడెంటిటీ సినిమాల షూటింగ్ కూడా ప్యారలల్గా జరుగుతోంది. ఇక చిరంజీవి హీరోగా తెరకెక్కుతున్న విశ్వంభర సినిమాతోనూ Trisha బిజీగా ఉన్నారు.